Superstar Mahesh Babu ఇంటికి ఈడీ నోటీసులు, వెంటనే రంగంలోనికి దిగిన జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఏదైనా జరిగింది అంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మొత్తం కదిలి వస్తుందనే చెప్పాలి. అందులో ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఎంత బాగా కలిసి ఉంటారో, తనంటే కూడా తనకి చాలా చాలా అభిమానం. ఇద్దరు కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అన్న తమ్ముళ్ళ కలిసి ఉంటారు super star Mahesh Babu, junior N T R. ఇంకా ఈ నేపథ్యంలో నిన్నటికి నిన్న ఈడీ సంస్థ సూపర్ స్టార్ మహేష్ బాబుకు నోటీసులు జారీ చేయడంతో అదంతా కూడా అభిమానుల్లోనూ అదేవిధంగా సెలబ్రిటీలు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కలకలం రేపుతుంది అని చెప్పాలి. ఈ విషయం తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా సూపర్ స్టార్ మహేష్ బాబు దగ్గరికి వచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఎవరైనా సరే మరి ప్రమోషన్స్ చేసినప్పుడు ఆ సంస్థ వారిగా వారు ఎలా చేయమంటే అలా చేస్తారు. వాళ్ళు ఇచ్చిన డబ్బు తీసుకోవడంలో తప్పేముంది, మేము చెప్పడం వరకే చేస్తాం. అది మంచా చెడా అనేది తీసుకునే వారిపై ఇచ్చే వారిపై ఆధారపడి ఉంటుంది. కానీ ఇలా చేయడం అయితే కరెక్ట్ కాదు. అందులోనూ మంచి పేరు పలుకుబడి అగ్ర హీరోగా మంచి స్థాయి సంపాదించిన super star Mahesh Babu Telugu film ఇండస్ట్రీలోనే కాదు హాలీవుడ్, బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా మంచి పేరు సంపాదించిన సూపర్ స్టార్ మహేష్ బాబుపై ఇలా ఈ సంస్థలు ఇలా రుద్దడం కరెక్ట్ కాదు అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.